Telugu cinema పరిశ్రమలో చాలామంది నటులు తమ ఫేట్ మార్చుకోవడం కోసం పేర్లు మార్చుకుంటారు. గతంలో ఈ తరహాలో చాలామంది పేర్లు మార్చుకున్నారు. మెగాస్టార్ chiranjeevi అసలు పేరు కొణిదెల శివశంకర వరప్రసాద్. ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆయన పేరు chiranjeeviగా మార్చుకున్నాడు. అంతేకాదు, ఆయన బ్రదర్గా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి పవర్ స్టార్గా అభిమానుల్లో స్థానం సంపాదించుకున్న pawan kalyan కూడా పేరు మార్చుకున్న హీరోనే. ఆయన అసలు పేరు కళ్యాణ్ బాబు. మరోవైపు బాహుబలి సినిమాతో పాన్ ఇండియా హీరోగా భారీ గుర్తింపు తెచ్చుకున్న prabhas కూడా ఈ జాబితాలో ఉన్నాడు. prabhas అసలు పేరు ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ prabhas రాజు. ఇంత పెద్ద పేరు అయితే ఇబ్బందిగా ఉంటుందని అతడి పేరు prabhasగా మార్చేశారు. అలాగే దగ్గుపాటి ఫ్యామిలీలో రాణిస్తున్న మూవీ మొఘల్ రామానాయుడు మనవడు రానా కూడా పేరు మార్చుకున్న నటుడే. ఎందుకంటే రానా అసలు పేరు రామానాయుడు, కానీ సినిమాల్లోకి వచ్చిన తర్వాత రానాగా పేరు మార్చుకున్నాడు. తెలుగు హీరోలే కాదు, పేరు మార్చుకున్న వారిలో తమిళ స్టార్ హీరోలు కూడా ఉన్నారు. సూపర్ స్టార్ rajinikanth అసలు పేరు శివాజీరావు గైక్వాడ్. ఆయన సినీ పరిశ్రమకు పరిచయమయ్యాక అసలు పేరు మార్చుకున్నారు. అలాగే విశ్వనటుడు, లోకనాయకుడిగా పేరు తెచ్చుకున్న kamal haasan అసలు పేరు పార్థసారథి శ్రీనివాసన్. సినిమాల్లోకి వచ్చాక kamal haasanగా అమితంగా క్రేజ్ సంపాదించుకున్నాడు. మరోవైపు దక్షిణాది పరిశ్రమలో సింహంగా ప్రసిద్ధి చెందిన suriya అసలు పేరు శరవణన్ శివకుమార్. అయితే ఆయనను తమిళులు suriya అని, తెలుగువారు suriya అని పిలుస్తుంటారు. అటు మరో స్టార్ హీరో దళపతి vijay తన నటనతో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాడు. అయితే vijay అసలు పేరు vijay చంద్రశేఖర్. ఈ సంగతి ఇలా ఉంచితే ఇప్పుడు మరో హీరో పేరు మార్చుకున్నాడు. అతడు ఎవరో కాదు, మెగా ఫ్యామిలీ హీరోనే. అతడే sai dharam tej. Mega compound నుంచి వచ్చిన హీరోల్లో sai dharam tej ఒకడు. టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన sai dharam tej కొద్ది కాలంలోనే సుప్రీం హీరోగా పేరు తెచ్చుకున్నాడు. రేయ్ మూవీతో పరిశ్రమకు ఆరంగేట్రం చేసిన పిల్ల నువ్వులేని జీవితం సినిమా తొలుత విడుదలైంది. ఆ తర్వాత వచ్చిన రేయ్ సినిమా నిరాశపరిచింది. కానీ సుప్రీం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలతో వరుస హిట్లు అందుకున్నాడు. అయితే తర్వాత ప్లాఫ్లు రావడంతో పేరు మార్చుకున్నాడు. చిత్రలహరి సినిమా టైంలో తన పేరును సాయితేజ్గా మార్చుకున్నాడు. అయినా అతడి ఫేటు గొప్పగా ఏం మారలేదు. యాక్సిడెంట్ ముందు చేసిన రిపబ్లిక్ కూడా నిరాశపరిచింది. అయితే గత ఏడాది విరూపాక్ష, బ్రో సినిమాలతో పర్వాలేదనిపించాడు. కానీ ఉన్నట్టుండి మరోసారి పేరు మార్చుకున్నట్టు సాయితేజ్ ప్రకటించడంతో మెగా అభిమానులు ఆశ్చర్యపోయారు.
సాయి తేజ్ తన పేరును సాయి దుర్గ తేజ్ అని మార్చుకున్నట్టు తెలిపాడు. తన తల్లి పేరు అయిన దుర్గను తన పేరులో యాడ్ చేసుకున్నట్టు వివరించాడు. ఇలా తన తల్లి ఎప్పుడూ తనతోనే ఉన్నట్లు ఉంటుందనే భావనతో ఇలా పేరును యాడ్ చేసుకున్నట్టు సాయి తేజ్ తెలిపాడు. తన పేరులో తమ నాన్నగారి పేరు ఉందని, అలాగే అమ్మగారి పేరు కూడా ఉండాలని ఇలా sai durga tej అని పెట్టుకున్నానని సాయి తేజ్ చెప్పుకొచ్చాడు. సోషల్ మీడియా ఖాతాల్లో కూడా తన పేరు అప్డేట్ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేశాడు. అయితే గతంలో అతడు సాయి తేజ్గా పేరు మార్చుకున్నా ఇప్పటికీ చాలామంది అతడిని saidharam tej అనే పిలుస్తుంటారు. మరి ఇప్పుడైనా sai durga tej అని ఎంతమంది పిలుస్తారో వేచి చూడాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.